ఈరోజు ఒక మంచి పాయసం రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సేమ్యా, సగ్గుబియ్యము, పెసరపప్పుతో కలిపి మంచి పాయసం తయారు చేసి చూపించబోతున్నాను. పండగలకి, నైవేద్యాలకి గెస్ట్లు ఎవరన్నా వచ్చినప్పుడు కూడా మనం ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. ఇంట్లో ఎప్పుడూ ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ పాయసాన్ని తయారు చేసి చూపించబోతున్నాను. అలాగే ఒంట్లో వేడి ఎక్కువై బాధపడే వాళ్ళకు కూడా ఈ పాయసాన్ని మీరు తయారు చేసి పెట్టి తినిపించినట్లయితే ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ payasam. Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మంచి పాయసం రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని, హాఫ్ కప్పు పెసరపప్పుని సేమ్ రేషియోలో తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ముందుగా మనం సగ్గుబియ్యాన్ని ఉడికించుకుంటాము. దానికోసం రెండిటికి కలిపి ఒక బౌల్ రేషియో వస్తుంది కాబట్టి రెండున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీరు బౌల్ని చూసుకొని దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం దీంట్లోకి పెసరపప్పుని కూడా యాడ్ చేస్తాము. పెసరపప్పులో కొన్ని వాటర్ ఉన్నా పర్లేదు, పూర్తిగా డ్రై చేయాల్సిన అవసరం లేదు. పెసరపప్పును కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోపు పాలని కూడా మెజర్మెంట్ ఏమీ లేదు, కొన్ని పాలని వేడి చేసుకొని పక్కన పెట్టేసుకుంటే అవి చల్లారుతాయి. ఆ ప్రిపరేషన్ కూడా చేసి పక్కన పెట్టుకోండి. ఇవి హాఫ్ వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం సేమియా ప్రిపరేషన్ చూద్దాము. దానికోసం ఒక చిన్నపాటి బాండీని కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా కూడా నెయ్యి వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత కాసిన్ని కిస్మిస్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్, జీడిపప్పు రెండు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏ రేషియోలో అయితే పెసరపప్పుని సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అంతే రేషియోలో సేమియాని కూడా తీసుకోవచ్చు. సేమియా కావాలంటే కాస్త తక్కువగా కూడా తీసుకోవచ్చు, లేదా సేమియా లేకుండానైనా కానీ చేసుకోవచ్చు. బట్ సేమియా యాడ్ చేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సేమియాని వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే కలర్ వస్తుంది, మాడిపోయినట్టుగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో పెసరపప్పు సగ్గుబియ్యాన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి. సేమియా ఫ్రై అయిన తర్వాత హాఫ్ బౌల్ సేమియా తీసుకుంటున్నట్టయితే ఫుల్ బౌల్ వాటర్ని యాడ్ చేసి సేమియాని ఉడికించుకోవాలి.
వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యము సేమ్యా దగ్గరకు వచ్చేసినప్పుడు గరిటెతోటి కాస్త ప్రెస్ చేస్తూ మెదుపుకుంటూ ఉండాలి. దానివల్ల మనకి పాయసం అనేది కాస్తంత గుజ్జు గుజ్జుగా వస్తుంది. మరి ఎక్కువగా ప్రెస్ చేయకపోయినా కానీ కాస్తంత పప్పు గుత్తితోనైనా సరే మెదుపుకోవచ్చు, లేదంటే గరిటెతో గరిటె సహాయంతోనైనా సరే కాస్త మెదుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్నటువంటి సేమ్యాని కూడా యాడ్ చేసుకోవాలి. సేమ్యాని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు బెల్లాన్ని మనకి అన్నీ పెసరపప్పు, సగ్గుబియ్యము, సేమ్యా కలుపుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయినాయి కాబట్టి వన్ కప్పు బెల్లం సరిపోతుంది. దీంట్లో రెండు రకాలుగా చేసుకోవచ్చు. మామూలుగా పాలు యాడ్ చేయకుండా కూడా మనం ఇలాగే స్వీట్ని బెల్లం కలుపుకొని తినేసేయచ్చు. అలా చేస్తున్నట్టయితే కాస్తంత బెల్లాన్ని తగ్గించుకోవాలి. మనం పాలు యాడ్ చేయాలి అనుకుంటే మాత్రం బెల్లం కాస్త పావు భాగం ఎక్కువగా తీసుకోవాలి. నేను ఇక్కడ పాలను కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి బెల్లాన్ని ఒకటి బావు వరకు తీసుకున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఇక్కడ కూడా మనము పాలు ఎక్కువగా తక్కువగా ఎలాగైనా కలుపుకోవచ్చు. అది ఒకవేళ మనం తాగ తాగేటట్టుగా కావాలి అనుకుంటే మాత్రం కాసిని పాలని ఎక్కువగా కలుపుకోండి. బౌల్స్ తోటి స్పూన్ తోటి తినాలి అనుకుంటే కాస్తంత పాలని తగ్గించి వేసుకోండి.
ఇదైతే నేను కాస్తని ఎక్కువ పాలను కలుపుకుంటున్నాను. ఎలా అయినా బాగుంటుంది. పిల్లలు ఎలా ఇష్టపడ్డా, పెద్దవాళ్ళు ఎలా కావాలనుకుంటున్నారో వాళ్ళని అడిగి కూడా మనం ఇది పాలు ఎక్కువ తక్కువ అనేది పోసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి ఇవ్వాలంటే కూడా పాలను కూడా కాచుకొని వేడివేడిగా అప్పటికప్పుడు కూడా తయారు చేసి ఇవ్వచ్చు. ఈలోపు సగ్గుబియ్యం పెసరపప్పు సేమియా చల్లారిపోతుంది, పాలు వేడిగా ఉంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఫ్రై చేసుకునేటువంటి జీడిపప్పు కిస్మిస్లను వేసుకొని ఇలా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. లేదా కాస్తంత గట్టిగా కావాలి అనుకుంటే కూడా పాలని కొన్నే యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మనం ఫ్రై చేసుకునేటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా అయినా కానీ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుంది, అందరికీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.